శివాయ నమ వీర బ్రహ్మేంద్ర స్వామి నమ జై వీర బ్రహ్మజీ గోవిందంబజీ వచ్చినటువంటి ఫలితం రాహు ఫలితం ప్రత్యేకించి ఎంత బలమైనటువంటి గ్రహగతి ఉన్నా లేకపోయినా దేవగురు బృహస్పతి బలం లేకపోతే ఏమీ లేనట్టే కర్కాటక రాశి జాతకుల యొక్క జీవన గమని అష్టమ శని అయితే సంపూర్ణమైపోయింది ఇక అంతా బాగుంది అనుకుంటున్నటువంటి ధరణలో కొంతకాలం బృహస్పతి మీ యొక్క జన్మరాశి నుండి వ్యయస్థానంలో ఉంటాయి మిశ్రమైనటువంటి ఫలితాలు కొన్ని కనిపిస్తున్నాయి కొత్తగా ఉద్యోగం చేద్దాం వేరొక వ్యాపారంలోకి వెళదాం లేదా ఉన్నటువంటి ఈ సంస్థ నుండి వేరొక సంస్థలకు వెళితే వేతనం పెరుగుతుంది లేదా మానసికంగా మనశ్శాంతి లభిస్తుందని ఆలోచించేటువంటి వ్యక్తులకి ఒక ముఖ్యమైనటువంటి సూచన ఏ కారణం వల్లనైనా రాబోయే రెండు మూడు మాసాల వరకు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాన్ని వదిలిపెట్టిన వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మళ్ళీ కొత్త ప్రయత్నం చేసిన అందుకే ఇది అనుకూలవంతమైనటువంటి సమయం కాదు మీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశం కూడా కనపడుతుంది వేగవంతమైనటువంటి నిర్ణయాలు తొందరపాటు చర్యలు ఎవరో చెప్పినటువంటి విషయాలు వాస్తవం అని నమ్మి మీరు చేస్తున్న ఉద్యోగాన్ని వదిలిపెట్టడం మీరు చేస్తున్న వ్యాపారం కాకుండా అనుభవుల్లోనేటువంటి వ్యాపారంలోకి వెళ్ళడం లేదా వ్యాపారాన్ని విస్తరించడం ఇవన్నీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి తొందరపాటు చేయలేవి కూడా మీరు చేయకూడదు ప్రత్యేకించి కుటుంబపరమైనటువంటి అంశాల్లో కొన్ని విచిత్రవంతమైన మార్పులు జరగబోతున్నాయి ఎంతో కాలంగా మీకు వెన్నుదన్నుగా అండదండగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులు సైతం వారిలో కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు అయినటువంటి మాతాపితులు సమానులైనటువంటి యజమానులు అవ్వచ్చు లేదా మీ కుటుంబ సభ్యులు అవ్వచ్చు వీళ్ళతో ప్రతికూలవంతమైనటువంటి వాతావరణాలు ఏర్పడతాయి మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోగా మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా వీళ్ళు ప్రతికూలమైనటువంటి జవాబులు ఇవ్వటం మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వైపు కాకుండా వీళ్ళ యొక్క ఆలోచనలు వేరొక రకంగా ఉండటం మానసికమైనటువంటి వ్యధకి కారణం అయ్యేటువంటి అవకాశం ఉంది ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నాం అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావాలి కుటుంబాన్ని కూడా వృత్తిలోకి తీసుకు మనం చేసే వ్యాపారం మనం చేసే వృత్తిలోకి వీళ్ళను వారసులుగా ప్రకటిద్దాం అనుకున్నటువంటి మీకు మీ వారసులు లేదా కుటుంబ సభ్యులు మీరు ఊహించనటువంటి విధంగా వాళ్ళు ప్రతిస్పందించి మీ మనసును పాడు చేసే అవకాశం అంటే కొన్ని సందర్భాల్లో పూర్వజన్మ కర్మఫలం అంటూ ఉంటాం ఇది పూర్వజన్మ కర్మఫలం కాకపోయినా గత జీవితంలో మంచి యోగ దశలు నడుస్తూ ఉన్న సందర్భంలో తెలిసో తెలియకో చేసినటువంటి పొరపాట్లు ఇప్పుడు ఇబ్బందులు కలిగిస్తున్నాయేమో అన్నటువంటి ఆలోచనలో కూడా మీరు పడేటువంటి అవకాశం ఉంది పునర్వైభవాన్ని పొందడానికి కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఎక్కువగా శ్రమకూర్చవలసి వస్తుంది మీ స్థాయిని నిలబెట్టుకోవడానికి మళ్ళీ మీ పునర్వైభవాన్ని పొందడానికి చాలా శ్రమించాల్సి వస్తుంది ఎందుకు శ్రమించాలి అంటే సమాజంలో అందరూ మీకు సహకారాన్ని అందిస్తున్న ఇంటి పూర్వ మిమ్మల్ని ఇబ్బంది పడుతుంది కుటుంబ పరమైనటువంటి వ్యక్తులు మాత్రం మీ మాటను అనుసరించకపోవడం సమాజంలో ఉన్నటువంటి అందరి వ్యక్తులు మీ మాటను గౌరవించటం వీళ్ళు మాత్రం ఏ మాత్రం కూడా లెక్క చేయకుండా వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకుని వాళ్ళు వెళుతూ ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది ప్రత్యేకించి ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సమయం సందర్భం సరిగ్గా లేనటువంటి సందర్భంలో అవ్వచ్చు ప్రత్యేకించి గురుబలం తక్కువగా ఉన్నటువంటి సందర్భంలో అవ్వచ్చు కొన్ని ప్రయత్నాలు మానడం మంచిది అలా మానటం వల్ల పెద్దలు చెబుతున్నటువంటి మాట ఏంటంటే కాలమే సర్పమే ఫలితాన్ని మింగేస్తుంది అది మంచి చెడైనా కాలం మనకు ప్రతికూలంగా ఉన్నప్పుడు విరామం తీసుకుంటే కాలమే సర్పమై ఆ విరామంతో పాటు మనకు చెడగవలసినటువంటి చెడుని మింగేసే అవకాశం ఉంది కాబట్టి కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుట్టడానికి ఇది సరైనటువంటి సమయం సందర్భం కర్కాటక రాశి జాతులకి కానే కాదు ప్రత్యేక విషయం కొన్ని విషయాలు కోపం అధికం అవటం ఆందోళన అధికం అవటం మీరు చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని ప్రేమ అభిమానంతో కాకుండా సమయాభావ సందర్భాల వల్ల కొంచెం ఎక్కువగా గట్టిగా చెప్పడం ఎదుటి వ్యక్తులు దాన్ని అపార్థం చేసుకోవడం మీ భావ వ్యక్తీకరణ వల్ల కూడా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది మీరు చెప్పినటువంటి మాటలు కూడా వక్రీకరించబడతాయి మీడియా సోషల్ మీడియాలో కూడా మీ సంభాషణ ఎలా ఉండాలంటే సరళంగా ఉండాలి సుటిగా ఉండాలి కానీ మీ చర్యల వల్ల సంభాషణ వల్ల ఎదుటి వ్యక్తులకి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం మళ్ళీ మీరు వాళ్ళకి సంజాయిసి ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి కాబట్టి ఈ విషయాల పట్ల కూడా జాగ్రత్త సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వాహన సంబంధమైనటువంటి విషయాల్లో ముప్పు పొంచి ఉంది ప్రత్యేకించి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కండరాలు ఎముకలు రక్తం వీటికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం మానేయాలి విద్యార్థిని విద్యార్థులు బాగా కష్టపడాలి ద్వితీయ ప్రయత్నంలో మీరు అనుకున్నటువంటి జరుగుతుంది రాజకీయ పరమైన ప్రజా సంబంధమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు మీ మాటిని మీ స్థాయిని కాపాడుకోవలసినటువంటి స్థితిగతులు ఏర్పడితే తీవ్రమైనటువంటి నరగోచ నరదిష్టి కూడా మీ ఉంది మీరు ఏది చేసినా సంచలనం చేయటం మీరు ఏ పొరపాటు చేసినా దాన్ని పెద్దదిగా చూపెట్టే ప్రయత్నం చేయటం మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్లే కాదు మీ కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా మీకు అనుకూలవంతమైనటువంటి శత్రువులుగా మారేటువంటి అవకాశం కనబడుతుంది కాబట్టి కొన్ని పరిస్థితులు లేనప్పుడు మన సంయమనంతో కాస్త విరామాన్ని తీసుకోవటం భావోద్వేగాలను నియంత్రణ చేసుకోవటం దైవం మీద భారం వేసి ప్రశాంతంగా ఈ సమయాన్ని గడపగలిగితే ప్రతికూలవంతమైనటువంటి అంశాలు కూడా అనుకూలవంతంగా మారేటువంటి అవకాశం కనపడుతుంది దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసినటువంటి వాళ్ళకి సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది మీ ప్రయాణం వాయిదా పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి నిరుద్యోగులకి ఉద్యోగ వార్తలు అందుతాయి ప్రత్యేకించి వివాహం కానిటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి కాలం సరైనటువంటి వరుడు లేదా వధువు లభించేటువంటి అవకాశం కనబడుతుంది గురుబలం తక్కువగా ఉంది ప్రత్యేకించి పరమ ప్రశస్తమైన ప్రశస్తాం మీ సమీప ప్రాంగణంలో ఎక్కడే విష్ణుమూర్తి స్వరూపమైన దేవదేవుడి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని విశేషంగా పారాయణ చేయండి సమస్తమైనటువంటి ఇబ్బందులు కలిగిపోతే ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగా వృద్ధి చెందేటువంటి అవకాశం కనిపిస్తుంది ఇక దేవగురు అయినటువంటి బృహస్పతి అవుతే కార్య సాధన కార్యశుద్ధి సులభంగా కలుగుతుంది కాబట్టి మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా ఈ శ్రావణ మాసంలో గురువారం పూట గురుదేవతా స్వరూపాలైనటువంటి దత్తాత్రేయులు వీరబ్రహ్మేంద్ర స్వామి దక్షిణామూర్తి రాఘవేంద్ర స్వామి ఇలాంటి గురుతెలైనటువంటి అవతార పురుషుల యొక్క ఆలయ ప్రాంగణానికి పోయి మారేడు దళాల మాలని మారేడు దళాలని కానీ దేవతా స్వరూపాలకి అర్పిస్తే అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి ఇబ్బందులు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది తంత్రమాలా చూర్ణం చేత అనునిత్యం కూడా స్నానాది క్రతువును ఆచరించడం వల్ల అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవటం వాదోపవాదాలు జరగటం అనవసరమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండే అవకాశం ఉంది కాబట్టి స్నానం చేసేటువంటి నీటిలో తంత్రం అలా చూర్ణాన్ని కలిపి విశేషంగా మీరు స్నానం చేయండి మరిన్ని అనుకూలవంతమైన ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది జై వీర గోవింద జీ